గవర్నమెంట్ గతంలో ఉన్న గవర్నమెంట్ పనితీరుకి పోలీస్ వ్యవస్థ అంటే జగన్మోహన్ రెడ్డి పోలీసులు కానీ ఇటు అధికారులు కానీ అంటాడు నెక్స్ట్ మా గవర్నమెంట్ వస్తే ఎక్కడున్నా పోలీసులు తప్ప రిటైర్ అయిపోయినా వాళ్ళని వదిలే ప్రసక్తి లేదు సినిమా చూపిస్తా సినిమా గట్టిగానే ఉంటుందని మాట్లాడతారు మీరేమంటారు నమస్తే అండి నా పేరు ధర్మచంద్రు నేను ఆంధ్రప్రదేశ్ స్పెషల్ పోలీస్ అసోసియేషన్ స్టేట్ సెక్రటరీ అండి ఇప్పుడు ముఖ్యంగా పోలీస్ అనేది ఎప్పుడు కూడా పార్టీలు అతిథిగా పనిచేయదు ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రభుత్వ ఉద్యోగుల్ని అలా మాట్లాడడం అనేది చాలా ప్రభుత్వ ఉద్యోగులు అంటేనే ప్రజల కోసం పనిచేస్తారు వాళ్ళ ఇంకా అవహీలన చేసి బట్టలీడ తీసి అని బట్టలీడ తీసి కొట్టానంట లేదంటే ఇంకా కొత్త సముద్రాల ఆ పక్క తీసుకొని వస్తాను అంటే బెదిరింపు చర్యగా ఉంటది పని చేసే వాళ్ళని బెదిరించడం తప్పు బ్రిటిజ్ ఎవరైనా కూడా సరే తప్పు చేసిన వాళ్ళే ఎవరైనా కూడా అట్లా విమర్శిస్తారు బ్రిటిష్ ట్రూగా చెప్పాలంటూ దయచేసి ఆ ఆ విమర్శలు అనేవి లేకుండా బాగుంటుంది పోలీస్ అనేది ఎప్పుడు కూడా సరే ప్రజల రక్షణ కోసం పనిచేస్తుంది పోలీసు అంటేనే మీనింగ్ ఏమంటే రక్షణ ముఖ్యంగా రక్షణ అటువంటి రక్షణ కల్పించే పోలీస్ అధికారుల్ని ఇండైరెక్ట్ గా బెదిరించడమే అది లెక్క అంటే ఇప్పుడు అంటే ఇప్పుడు పోలీసుల మీద దాడులు కొన్ని చోట్ల జరుగుతున్నాయి దానికి మొన్న రీసెంట్గా తెచ్చే పొగక రైతుల దగ్గరికి వెళ్తే పోలీసుల మీద ర్యాలీ విసిరటంపై మీరేమంటారు ముఖ్యంగా ఈ గత ప్రభుత్వంలో ముఖ్యంగా మా స్పెషల్ పోలీస్ ఆఫీసర్ దగ్గర దగ్గర రెండు వేల మందికి అన్యాయం జరిగింది దయచేసి చెప్తూ అర్థం చేస్తున్నారు అందరూ పబ్లిక్ కూడా రెండు వేల మందికి అన్యాయం జరిగింది ఇప్పుడు ఆ ప్రభుత్వంలో దగ్గర దగ్గర పోలీసులు చాలా వరకు అన్యాయం జరిగింది ఈ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇప్పుడు ఈగల్ టాస్క్ ఫోర్సెస్ కావచ్చు ఇట్లా చాలా పెట్టారు కానిస్టేబుల్ తిరగబడ్డారని అతనికి ట్రీట్మెంట్ ఇచ్చారు కదా పోలీస్ ట్రీట్మెంట్ ఇచ్చారు సో ఇఫ్ ఇట్ ఈస్ ఈ హోమ్ మినిస్టర్ అనిత గారు కూడా సరే వన్ ఆఫ్ ది డైనమిక్ మేడం మేడం చాలా పవర్స్ ఇచ్చారు సో ఈ గంజాయి మొక్కలు కావచ్చు ఇట్లాంటి వాళ్ళని ఏర్పాడేస్తున్నారు ఇప్పుడు అప్పటికి ఇప్పటికి తేడా మీరే చూడొచ్చు అప్పుడు ఎనిమిది తర్వాత లేదా పదకొండు తర్వాత ఎట్లా జనాలు ఎట్లా రోడ్లలో ఎట్లా చేస్తున్నారు చూసారు కదా మీరు ఉన్నారు అప్పుడు జనాలు ఎక్కడ చూడు కేక్ కట్టింగ్స్ కావచ్చు ఇట్లా చేస్తున్నారు ఇప్పుడు ఈ ప్రభుత్వం ఏర్పడి దగ్గర వన్ ఇయర్ అయింటది వన్ ఇయర్ ఇప్పుడు ఇప్పుడు ఈ సంవత్సరం అయింది సో ఎక్కడ కూడా సరే ఎనిమిది తొమ్మిది తాగి తాగి తిరిగితే తాట తీస్తా ఉన్నారు పోలీస్ డిపార్ట్మెంట్ ని గౌరవించండి పోలీస్ అందరినీ గౌరవించాలి ఎవరైనా సరే తప్పు చేసిన వారు ఎంతటి వారైనా శిక్ష తప్పదు అనేది ఇప్పుడు ఉన్న గవర్నమెంట్ లో ఫిలాసఫీ అనేది అంటే ఇప్పుడు అంటే అంటున్నారు పోలీస్ వ్యవస్థ వాళ్ళు రాజకీయ నాయకులకి తొత్తుగా పనిచేస్తుంది అది ఇది మాట్లాడతారు వైసీపీ ఏమన్నా కానీ ఏమన్నా తెలియజేయాలన్నా కానీ నాకు ఇవ్వట్లేదు ఇచ్చినా కానీ అక్కడక్కడ అది ఇది అని మాట్లాడుకుంటారు మీద మీరే ఇప్పుడు పోలీస్ వ్యవస్థ అంటే ఇప్పుడు మంచి చేస్తే మంచి అంటారు అది తప్పు అని చెప్తే చెడ్డ అంటారు అది ఎంతవరకు సంబంధించు మీరే ఆలోచించండి ఇప్పుడు లాండ్ ఆర్డర్ కి ఇబ్బంది అంటే ఎవరు పర్మిషన్ ఇవ్వరండి లాండ్ ఆర్డర్ కి ఇబ్బంది అంటే ఎవరు ఇస్తారు పర్మిషన్ ఇప్పుడు జనాలలో వచ్చి కొట్లాడలు చేస్తాం గొడవలు చేస్తాం అంటే ఎవరు ఇస్తారు ఎవరు ఇవ్వరు ఇఫ్ ఇట్ ఈస్ పబ్లిక్ కి కావచ్చు ప్రజాస్వామ్యానికి కావచ్చు అంతరాయం కలిగితే పోలీస్ శాఖ ఎప్పుడైనా సరే శిక్షిస్తుంది దండించే అధికారం పోలీసుకే ఉంది అంటే తప్పుడు కేసులు పెట్టి అరెస్ట్ చేస్తున్నారు అప్పుడు కేసులు అంటే తప్పుడు కేసులు ఏముందండి తప్పు చేసిన వాళ్ళే శిక్షిస్తున్నారు తప్పుడు కేసులు ఎందుకు పెడతారు పోలీసులకి ఏమన్నా అదే పని ఎవరు ఏడాడు ఉన్నారు వాళ్ళందరూ పిలిచి తప్పుడు తప్పుడు కేసులు పెట్టడము లేదంటే ఆ గంజాయి కేసులు పెట్టడము ఇట్లాంటివి అనేది పోలీసులకు అదే పని చట్టపరంగా ఎవరైతే తప్పు చేసి ఉంటారో వాళ్ళని చట్టపరంగా శిక్షిస్తున్నారు అట్లా అయితే ఎంతమంది ఉన్నారు అక్రమంగా అక్రమంగా దొంగ కేసులు పెట్టాలంటే ఎంతో మంది ఉన్నారు ఇంకా అందరినీ చేస్తారు లోపల ఎక్కకుపోయి తప్పులు ఎవరైతే చేశారో వాళ్ళదే నేను చెప్పడం అంటే సో తప్పు చేసిన వాళ్ళే భయపడతారు గుమ్మడి గుమ్మడకాయలు దొంగ ఎవరంటే భుజాలు తడుకున్నట్టు సో ముందే విమర్శలు అనేది చేయకూడదు ఎవరు కూడా సరే విమర్శ చేస్తున్నారంటే అతను తప్పు చేసినట్టు లెక్క ఎవరైనా సరే ఒక ఒక పర్సన్ ని విమర్శ విమర్శిస్తున్నారంటే ఇప్పుడు పోలీస్ శాఖ ఎత్తుకోండి పోలీసు శాఖస్తున్నారంటే సో అది విమర్శిస్తున్నట్టు లెక్క అటు దిరిగిటి మళ్ళా అతని దగ్గరికి వస్తుందనే విమర్శిస్తున్నట్టు ఇస్ పోలీస్ శాఖ గౌరవించాలి పోలీసు శాఖకి ఇప్పుడు గత ప్రభుత్వంలో దగ్గర దగ్గర పోలీసులు ఎస్ఎల్ఎస్ఎల్ కావచ్చు టీఎలు కావచ్చు డిఎల్ కావచ్చు ఇట్లాంటివన్నీ కూడా ఏమి ఇవ్వలేదు ఒక కానిస్టేబుల్ నుంచి ఒక ఎస్ఏ కావచ్చు ఏఎస్ఏ కావచ్చు ఎట్ కావచ్చు ఆ త్రిపుళ్లు కష్టపడతారు కింది స్థాయి సిబ్బంది ఈవెన్ కుటుంబాల్లో వదులుకొని రోడ్లల్లో వెళ్ళి పనిచేస్తారు ఎప్పుడైతే వైజాగ్ ఇప్పుడు పిఎం గారు వస్తున్నారు కదా వైజాగ్ బందోబస్తు కూడా వెళ్తున్నారు సో పోలీసులు అందరూ కూడా ఎంతో అవసరపడుతున్నారు సో ఆ గవర్నమెంట్ నుంచి చాలా అవసరపడ్డారు పోలీస్ డిపార్ట్మెంట్ లో కూడా ఈ ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారికి వినమించడం ఏమంటే ముఖ్యంగా రావాల్సిన పోలీసులకు రావాల్సిన ఎస్ఎల్ఎస్ కావచ్చు టీఎల్ కావచ్చు ఈ బకాయిలు అన్నిటి కూడా చెల్లించండి సార్ అలాగే ప్రజలందరూ కూడా పోలీస్ వ్యవస్థను గౌరవించండి మా స్పెషల్ పోలీస్ ఆఫీసర్ ఒక జీవో అనేది ఓల్డ్ లో ఉంది మా స్పెషల్ పోలీస్ ఆఫీసర్ అన్యాయం జరిగింది ఆ ప్రభుత్వంలో వాస్తవం జరిగింది రోడ్డు మీద పాడేశారు వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ జగన్మోహన్ రెడ్డి మా స్పెషల్ పోలీస్ ఆఫీసర్ రోడ్డు మీద చేసిన రెండు వేల నూట యాభై మంది ఉంటారు దగ్గర దగ్గర ఒక జీవోన్ హోల్డ్ చేసి ఇంత మందికి అన్యాయం చేయడం ఎంతవరకు సమన్యం అప్పుడు ఆ ముఖ్యమంత్రిని కలవాలంటే దేవుణ్ణి చూసేయొచ్చు డైరెక్ట్ కలిపి ఆ ముఖ్యమంత్రిని కలవాలంటే అంత ఆకాంక్షలు ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చి వన్ ఇయర్ ఏంటది ఈ ముఖ్యమంత్రి గారి దగ్గర దగ్గర పదహారు సార్లు కలిసిన నేను సో కలుస్తున్నారు తీసుకుంటున్నారు చేస్తున్నారు సో మా వాళ్ళ సమస్యలు తీరుస్తామని చెప్పారు సో ఆ ప్రిన్సిపల్స్ అనేది మార్చాలి సో చేస్తామని చెప్పారు గవర్నమెంట్ అదుపు చేయడానికి ఒక ఈగల్ వ్యవస్థను ఈ పోలీసులుగా మీకు ఎలా అనిపిస్తుంది వ్యవస్థ ఈగల్ టాస్క్ ఫోర్స్ అనేసి ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడినాక ఈగల్ టాస్క్ ఫోర్స్ అనేది ఒకటి పెట్టారు సో అక్రమ రవాణాలు కావచ్చు ఈ గంజాయికి ముఖ్యంగా గంజాయికి ఉక్కుపాదం పోవడానికి మన నారా లోకేష్ గారు కావచ్చు హోమ్ మినిస్టర్ అనిత గారు కావచ్చు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కావచ్చు నారా చంద్రబాబు నాయుడు గారు కావచ్చు అందరూ కలిసి ఏకంగా ఒక ఈగల్ టాస్క్ ఫోర్స్ అనేది పెట్టడం జరిగింది సో ఎక్కడైనా సరే గంజాయి ఇప్పుడు డ్రోన్స్ అనేది ఒకటి ఇంప్లిమెంట్ చేశారు మీకు ఐడియా ఉంటుంది డ్రోన్స్ వల్ల చాలా ఉపయోగంగా ఉంది సో చాలా మందిని ఓవర్ చేస్తున్నారు అల్లర్లు చేసే వాళ్ళు కావచ్చు అక్కడక్కడ ఓపెన్ ఏరియాలో డ్రింకింగ్ ఓపెన్ డ్రింకర్స్ కావచ్చు ఇంకేదైనా స్మగ్లింగ్స్ చేసే వాళ్ళు కావచ్చు మార్చి మార్పిట్లు జరుగుతుంటాయి కదా అక్రమంగా ఏదైనా సో అట్లాంటివన్నీ బాగా బైండ్ ఓవర్ చేయడానికి డ్రోన్స్ వ్యవస్థ డ్రోన్స్ అనేది చాలా అత్యాధునికంగా చాలా వరకు అది చాలా ఉపయోగపడుతుంది ఫ్యూచర్ లో గంజాయి అనేది లేకుండా చేయడమే కూటమ్ ప్రభుత్వం ఒక లక్ష్యము ఎఫ్టీస్ అది నేను పొలిటికల్ గా చెప్పడం లేదు చూస్తుంటే ఎవరికైనా అట్లే అనిపిస్తుంది సో పోలీస్ వ్యవస్థకి ఒక భరోసాగా ఒక బ్యాక్ బోన్గా సో ఈ డ్రోన్స్ దెన్ ఈ టాస్క్ ఫోర్స్ అనే సపరేట్ సపరేట్గా ఇప్పుడు రెడ్ శాండిల్ సపరేట్ టాస్క్ ఫోర్స్ ఉంది మీకు ఐడా ఉంటుంది రెడ్ శాండిల్కు ఉంటుంది దెన్ అదర్ అదర్ ఉంటుంది సో మొత్త మొదటిసారిగా మన ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈగల్ టాస్క్ ఫోర్స్ అనేది పెట్టరు సో ఈగల్ టాస్క్ ఫోర్స్ పెట్టిన తర్వాత చాలా వరకు ఈ గంజాయి తాగే వాళ్ళు కావచ్చు దాని అమ్మే వాళ్ళు కావచ్చు ఇట్లాంటి వాళ్ళందరినీ కూడా చాలా వరకు మైండ్ ఓవర్ చేశారు ముఖ్యంగా ప్రజలందరూ కూడా వన్ నైన్ సెవెన్ టూ అనేది టోల్ ఫ్రీ నెంబర్ గంజాయి కావచ్చు ఇట్లా ఎక్కడ ఏదైనా గంజాయి సంబంధించి ఎక్కడైనా కూడా జరిగితే కూడా ఈ నెంబర్ ఫోన్ చేస్తే పోలీస్ వ్యవస్థ అనేది ముందుంటది సో కూట ప్రభుత్వంలో ఈగల్ టాస్క్ ఫోర్స్ అనేది ఒక ముఖ్య భాగంగా నేను